సత్యసాయి జిల్లా హిందూపురంలో పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. హింసాత్మక ఘటనల్లో అల్లరి మూకలను ఎలా చెదరగొట్టాలనే కోణంలో మాబ్ ఆపరేషన్ పేరిట గాంధీ సర్కిల్లో మాక్ డ్రిల్ చేపట్టారు. ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా తీసుకునే చర్యలపై ప్రజలకు పోలీసులు అవగాహన కల్పించారు. బాష్పవాయు ప్రయోగం, లాఠీచార్జ్, ఫైరింగ్ చేయటం వంటి పద్ధతులను మాక్ డ్రిల్ ద్వారా చూపించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
మాక్ డ్రిల్ను ఎలా ఉంటుంది, ప్రజలకు ఎలా దాన్ని తెలియజేయాలి, లీగల్గా ఎంతవరకు పరిమితి ఉంటుంది, లీగల్ చట్టం దాటినప్పుడు ఎలాంటి చర్యలు వార్నింగ్ కాషన్స్తో చేయబడతాయి అనేది కూలంకుషంగా పోలీసు దినచర్యలో భాగంగా దీన్ని ఒక యాక్ట్ పరంగా మీకు చూపించడం జరిగింది. భవిష్యత్తులో దీన్ని రాబోయే ఎన్నికల కౌంటింగ్ రోజు కానీ దాని తర్వాత కానీ ఇక్కడ జరగబోయే ఏ సంఘటన అయినా సరే అదుపులో ఉంచడానికి దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వెనకాడమని ప్రయత్నిస్తామని, దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామని మీకు తెలియజేస్తూ, ఎవరైతే ఈ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడతారో వాళ్ళకి హెచ్చరిస్తూ కూడా దీన్ని మీకు సవినయంగా తెలియపరుస్తున్నాను.